లగచర్లలో అధికారులపై దాడి జరిగిన ఘటన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సంచలనాన్ని సృష్టించింది. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తమ్ముడు తిరుపతి రెడ్డి ఈ విషయంపై స్పందించారు. నిందితులు ఎవరైనా వదిలేది లేదన్నారు. వరంగల్ నియోజకవర్గం లగచర్లలో అధికారులపై దాడి ఘటన రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేపిన సంగతి తెలిసిందే. ఈ ఘటన నేపథ్యంలో బీఆర్ఎస్, కాంగ్రెస్ నేతలు ఒకరిపై ఒకరు తీవ్ర విమర్శలు చేసుకుంటున్నారు. ఈ నేపథ్యంలో స్పందించారు సీఎం రేవంత్ రెడ్డి సోదరుడు తిరుపతి రెడ్డి. వికారాబాద్ జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ ను కలిశారు తిరుపతి రెడ్డి. అనంతరం మాట్లాడుతూ 2 రోజులుగా తాను లోకల్లో లేను, ఫార్మాసిటీ విషయంలో వెనక్కి తగ్గేది లేదు అని తేల్చి చెప్పారు. లగచర్ల గ్రామంలో అధికారులపై జరిగిన దాడి వెనక ఎవరున్నా వదిలిపెట్టేది లేదని స్పష్టం చేశారు. సీఎం పేరు ప్రతిష్టలు దెబ్బతీసేందుకే హరీష్ రావు, కేటీఆర్లు ఇలాంటివి చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికారులపై దాడి ఘటనలో బీఆర్ఎస్ శక్తులు పనిచేశాయి. నిందితులు ఎంతటి వారైనా సరే పోలీసులు అరెస్టు చేసి తీరుతారన్నారు. హరీష్ రావు లాగా మల్లన్న సాగర్ ప్రాజెక్టు కోసం రాత్రికి రాత్రే గ్రామాలను ఖాళీ చేపించి రైతులను మేము కొట్టట్లేదు, ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజా అభిప్రాయ సేకరణ జరుగుతుంటే అమాయకులను రెచ్చగొట్టారన్నారు. చట్టం తప్పకుండా తన పని తాను చేసుకుంటూ పోతుందన్నారు. వికారాబాద్ జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ ను కలిసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సోదరుడు తిరుపతి రెడ్డి. సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN convention లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.